ఇప్పుడు రాబోయే రెండు నెలల ఎలక్షన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంది అనుకుంటున్నారు?
జగన్ జగన్ గారు.
జగన్ ఒక అంటే ఇప్పుడు ఆల్రెడీ మనం జగన్ రాజకీయం చూస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు వస్తే ఉద్యోగ అవకాశాలు IT రంగం ఏ విధంగా డెవలప్మెంట్ అవుతుంది?
ఉద్యోగ అవకాశాలు అయితే మాకు ఈ ఫైవ్ ఇయర్స్లో అయితే మాకు నిరుద్యోగులు నష్టమే జరిగిందండి. ఎవ్రీ ఇయర్ జాబ్ క్యాలెండర్ ఇస్తా ఉన్నారు, ఇవ్వలేదు. పోలీస్ నోటిఫికేషన్ కోసం మేము వెయిట్ చేసాము, ఇచ్చింది ఒకటే నోటిఫికేషన్, అది ఇంతవరకు కంప్లీట్ అవ్వలేదు. అంటే కోర్టులో కేసులు ఉన్నాయి కానీ వీళ్ళు తలుచుకుంటే సాల్వ్ చేయొచ్చు. అది పరిస్థితి.
పీజీ వాళ్ళకి రీఎంబర్స్మెంట్ వస్తుందా మరి?
అది పెండింగ్లో ఉంది మేడం.
సో విద్యార్థులకి చాలా మంది డిగ్రీ విద్యార్థులకు కూడా విద్యా విధానం పైన డబ్బులు సరిగ్గా అందట్లేదు అంటున్నారు, మరి అది ఎంతవరకు నిజం?
అది మనకు తెలియదండి, వాళ్ళనే అడగండి, మనకేం తెలుసు.
మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజధాని డెవలప్మెంట్ ఏ విధంగా ఉంది?
రాజధానిలో డెవలప్మెంట్ అక్కడేం లేదు మేడం. సిబిఎన్ ఉన్నప్పుడు అక్కడ డెవలప్మెంట్ జరిగింది. తర్వాత క్యాపిటల్ అక్కడ వైజాగ్ షిఫ్ట్ అయిన తర్వాత ఇక్కడ డెవలప్మెంట్ ఆగిపోయింది.
అమరావతి డెవలప్మెంట్ చేస్తే మరి ఎవరికి లాభం అనుకోవచ్చు?
అది మనకు తెలియదు మేడం, మనం అంత పెద్దవాళ్ళం కాదు కదా.
సో ఇప్పుడు ప్రజెంట్ అమ్మఒడి ఇస్తున్నారు కదా, ఫస్ట్లో పదిహేను వేలు ఇప్పుడు పన్నెండు వేలే ఇస్తున్నారు. సో అలా ఇవ్వడం మూడు వేలు ఏమవుతున్నాయి అనుకోవచ్చు?
అవన్నీ మాకేం తెలుస్తుంది మేడం. ఏదైనా నిరుద్యోగుల గురించి అడగండి చెప్తాను, నేను ఒక నిరుద్యోగిని కాబట్టి.
సరే, ఇప్పుడు మరి రీసెంట్గా ఇన్ఫోసిస్ ఓపెన్ చేశారు. సో మరి జాబ్లో అవకాశం ఉంటుంది అనుకోవచ్చా?
ఏ ఏ ఏ రంగంలో మేడం?
ఇన్ఫోసిస్ ఓపెన్ చేశారు కదా,
ఉండొచ్చు,
ఉండొచ్చు. సో గుడివాడ అమర్నాథ్ మరి ఏం తీసుకొచ్చాడు అనుకోవాలా?
ఆయన గురించి మనకు తెలియదండి.
So why not one seventy five అంటున్నారు, వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయా?
రావు మేడం, మంచిగా ఉంటారు.
సో ఎన్ని వస్తాయి అనుకోవచ్చు?
మ్యాజిక్ ఫిగర్లో గెలవచ్చు, జగనే వస్తారు మ్యాక్సిమం.
Thank.